ఇక సాక్షాత్తు మహాదేవుడు, విశ్వనిర్మాత, సృష్టికర్త అయిన దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే, సంఘం అయిన మనతో దేవుడు చెప్పేది ఏంటంటే, నీ క్రియలు సూపరు, నీ ప్రేమ సూపరు, నీ విశ్వాసం సూపరు, నీ పరిచర్య సూపరు. అయినను నీ మీద ఇన్ని ఉన్నప్పటికీ, ప్రేమ ఉన్నప్పటికీ, పరిచర్య ఉన్నప్పటికీ, విశ్వాసం ఉన్నప్పటికీ, మొదటి కంటే ఇప్పటికి నీ క్రియల్లో మార్పు వచ్చినప్పటికీ నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఆ తప్పును కనుక నువ్వు సరి చేసుకోలేదనుకో, నా చేతిలో నీకు ఉంటుందిరా. దేవుడు భయంకరుడు. ఈ పదాన్ని పెద్దగా ఎవరు వాడరు ఈ రోజులో, పాస్టర్లు అసలు వాడరు. ఎందుకని? విశ్వాసులు భయంకరులు కాబట్టి. దేవుడు ప్రేమస్వరూపి, అదే టైంలో ఆయన భయంకరుడు. జీవంగల దేవుని చేతిలో పడుట మహాభయంకరం అంట. నేను ఒకటే చెప్తాను దైవజనుడిగా, ఆయన కోపం తెలుసుకోవాలంటే యుగ యుగాలు అగ్నిగుండం పెట్టారు చూసారా, అది చదివితే చాలు ఆయన కోపం ఎంత దారుణంగా ఉంటుందా, ఆయనతో గేమ్స్ ఆడితే ఎంత భయంకరంగా ఉంటుందా. ధనవంతుడంట పాతాళంలో యాతన పడుతున్నాడంట. అయ్యా అయ్యా ఒక్క చుక్క నీళ్ళ కోసం తట్టుకోలేకపోతున్నాను అయ్యా. అబ్రహమా యాతన పడుతున్నాడు. ఏది? పాతాళంలో. ఇప్పుడు దేవుడు ఏమంటున్నారంటే, నీ ప్రేమ సూపర్రా, నీ విశ్వాసం సూపరు, నీ క్రియలు సూపరు, నీ పరిచర్య కూడా సూపరు, కానీ అయిపోయింది అక్కడ. కానీ నువ్వేం చేస్తున్నావో తెలుసా? తప్పుడు బోధని ఇష్టపడుతున్నావు, తప్పుడు బోధని ఎంకరేజ్ చేస్తున్నావు, తప్పుడు బోధని నువ్వు మనసులో ఉంచుకుంటున్నావు. కాబట్టి నువ్వు త్వరగా తప్పుడు బోధని తప్పుడు బోధ అనుకొని పశ్చాత్తాపడి మారు మనస్సు పొందితే సరి, లేకపోతే నీకు నా చేతిలో ఉంటుంది గ్యారంటీగా. ఇది దేవుడి మాట, నేను అంటున్న మాట కదండి, బైబిల్లో ఉన్నమాట.
హలో, ఈ వైర్ ఏమైనా ప్రాబ్లమా? ఓకే, వస్తాం.
కృప చూపి లేచి నుంచుందాం ఐదు నిమిషాలు. లేచి నుంచుని ఆరాధన చేద్దాం కళ్ళు మూసుకొని. క్రొత్తగా వచ్చిన ఒక క్రైస్తవుడు ఏడవాళ్ళు కూర్చొని యూట్యూబ్ ఒకసారి ఆన్ చేసి నేను దేవుడి బిడ్డనయ్యాను తెలుసా తెలుసా అని యూట్యూబ్ ఆన్ చేసి వాక్యాలు అంటే ఒకడేమో ఒకటి చెప్తాడు, అదే వాక్యాన్ని వేరేవాడు వేరేగా చెప్తాడు. ఒకడేమో పెళ్లి చేసుకోవచ్చు అంటాడు, ఒకడు అసలు పెళ్ళే చేసుకోకూడదు అంటాడు, ఒకడు లవ్ మ్యారేజ్ చేసుకోవచ్చు అంటాడు, ఒకడు లవ్ మ్యారేజ్ చేసి చచ్చిపోతారే అంటాడు. పిచ్చి పట్టేస్తే కొత్త వాళ్ళకి కనుక వస్తే నేను వాస్తవం మాట్లాడుతున్నానా?
ప్రేమించేదన్ మిమ్ము పూర్ణ మనసుతో ఆరాధింతున్ మిమ్ము పూర్ణ బలముతో ఆరాధన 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 ఆరాధన.
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేము స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. నా తోడు మీరుంటే అంతే చాలయ్యా, నా ముందు మీరుంటే భయమే లేదయ్యా. అందరూ నా తోడు అంతే చాలయ్యా, నా ముందు మీరుంటే భయమే లేదయ్యా.
మనకు ఆధారం ఎవరు? ఈ భూమి మీద చిన్నపిల్లలు పుట్టగానే వాళ్ళకి ఆధారం ఎవరు? తల్లైనా తండ్రైనా. ఎందుకు? వాళ్ళు ఎదగలేని స్థితిలో, అదే ఇంకా నడవలేని స్థితి, ఇంకా తినలేని స్థితి, ఇంకా వాళ్ళు పూర్తిగా వాళ్ళంతకు వాళ్ళు నిలబడలేని స్థితి కాబట్టి ఖచ్చితంగా తల్లి తండ్రి మీద ఆధారపడతారు. అదే ఒక ఇరవై ఏళ్ళు వచ్చిన వ్యక్తి అలాగే ఆధారపడుతుంటే ఏమంటారు జనాలు? నువ్వేమన్నా చిన్నపిల్లోడువా, ఇంకా అమ్మ నాన్న మీద ఆధారపడతావేంటి, నీకు బలం లేదా, నీకు శక్తి లేదా, నువ్వు నీ పనులు చేసుకోలేవా? ఒకవేళ తల్లిదండ్రులు పిల్లల్ని అలా గారాబం చేస్తుంటే పక్కన వాళ్ళు ఏం తిడతారు? నాలాంటి వాళ్ళు ఎందుకమ్మా చెడిపేస్తావు అని.
మీరు లేకుండా నేను, కన్నీళ్ళు రావాలి, కన్నీళ్ళు రావాలి యేసయ్య నామంలో. మీ కఠిన హృదయం మారిపోనుగాక యేసయ్య నామంలో, కఠినత్వం పోవునుగాక యేసయ్య నామంలో. మంచి మనస్సాక్షితో మీరు ఆరాధించునుగాక. మీరే యేసయ్యా నా ప్రాణమా, యేసయ్యా నా బంగారు తండ్రివయ్యా, నా ముద్దుల తండ్రివయ్యా, నా ప్రాణ ప్రియుడు అయ్యా. పాడాలి. సూపర్, ఆయనే మన సర్వస్వం. పాడాలి. నేను అలా కాదు, నా ఆనందం పెరిగే కొద్దీ నా క్రియ, నా కృతజ్ఞత పెరుగుతూ ఉంటుంది. నేను మనస్ఫూర్తిగా దేవుని ఎదుట దైవజనుడిగా, మరి ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారిని బట్టి ఎంతమంది వచ్చారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి అయ్యగారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా సాగిలపడి thanks చెప్తున్నా నేను.
మమ్మల్ని ప్రేమించి, మా సహవాసాన్ని ప్రేమించి మీరు వచ్చి మీతో పాటు అనేక మంది సేవకులను తీసుకొచ్చి ఇంత ఘనంగా మీటింగ్ జరగడానికి దేవుడి తర్వాత మీరు కారణం అయ్యారు. మీకు రుణపడి ఉంటాం యేసయ్య నామంలో. మరి దేవునికి మహిమ కలుగును. అయ్యగారు వచ్చి రెండు మాటలు మాట్లాడతారు. మరి అయ్యగారు వినేటప్పుడు, వాక్యం వినేటప్పుడు నేను సామాన్యంగా సేవకులు అంత స్పందించరు. నాకు భలే చిరాకు వస్తుంది. ఏమొస్తుంది? భలే చిరాకు వస్తుంది. అయ్యగారు చిన్న బిడ్డలాగా హ్యాట్స్ ఆఫ్ అయ్యగారు. నిజంగా దేవుడు మీకు ఇచ్చిన ఆ మంచి మనస్సును బట్టి నేను సంతోషంగా ఉన్నాను.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. దైవజనులకు హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, ఈ పుస్తకం అయ్యగారు రాసినట్టు నాకు తెలియదు, కానీ మా బ్రదరు శేఖర్ పాస్టర్ గారు చెప్పినట్లుగా ఇది లేని సంఘం లేదు. మా రెండు సంఘాల్లో పంచిపెట్టాము. నేను చదివాను ఈ బుక్, కానీ అయ్యగారు రాసినట్టు నాకు తెలియదు. ఇక్కడ అది దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇంత మంచి బుక్ రాశారు, దేవుడు రాయించారు, దేవుడు రాయించారు. ఆమేన్, హల్లెలూయా. కనుక ఎన్నో ఎంతో మందికి, లక్షలాది మంది ప్రజలకు, సేవకులకు ఆశీర్వాదకరంగా ఈ స్తుతిలో ఉన్న ఆశీర్వాదం అనేటువంటి ఈ బుక్ చేసినందుకై దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే దైవజనులు ఈ రోజుల్లో ఈ రోజుల్లో వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా క్రమపరుస్తూ గద్దింపులతో చక్కగా దేవుని వాక్యము, స్వచ్ఛమైన వాక్యాన్ని అయ్యగారు అందించారు. నేను కూడా అయ్యగారి శిరస్సు వంచి వందనాలు తెలియపరుస్తున్నాను. చాలా వందనాలండి.
Prema Swaroopi ministries దైవజనులు అన్నగారికి నిండు వందనాలు. దేవుడు నిజంగా ఈ దినము ఈ విధముగా ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్లో గడపటానికి దేవుడిచ్చిన గొప్ప కృప కొరకై నేను ఎంతగానో స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. మూడు పూట్ల కూడా ఈ స్తుతుల పుస్తకం మేము చదివాం. నిజంగా చెప్తున్నాను, నిజంగా ఈ స్తుతుల పుస్తకం ద్వారా ఎలా నా దగ్గరకు వచ్చిందో నాకైతే తెలియదు, కానీ దేవుడు మాత్రము మమ్మల్ని ఎంతగానో స్తుతిలో ఇంత గొప్ప ఆశీర్వాదం ఉంటుందని, స్తుతిలో ఇంత గొప్ప మేలు దాగి ఉంటుంది, స్తుతిలో స్వస్థత కూడా ఉంటుందని చెప్పి నేను గ్రహించాను. నిజంగా దైవజనుడు ఆత్మ ప్రేరణై పరిశుద్ధాత్మ ద్వారా ఈ పుస్తకాన్ని రచించారు. నిజంగా ఈ చదవండి, మీరు కూడా ఎంతగానో బలపరచబడతారు. నిజంగా దైవజనునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆ విధంగా మేము ఈ పుస్తకం ప్రతిరోజు చదువుతున్న తరువాత కొన్ని రోజులకి ఈ పుస్తకం స్తుతులు చెల్లించినప్పుడల్లా మా నాన్నగారికి పల్స్ రేటు పెరుగుతూ ఉంది.
మరి దైవ సేవకులు ప్రభా నాయన, మరి Prema Swaroopi ministries అయ్యా నాయన, మరి నాయకులు, సంఘ బిడ్డలు అయ్యా ప్రభా, పరిచారకులు ఎంతో ఏ ప్రయాసాలతో ప్రభా గుంటూరు ప్రాంతం వచ్చి నాయన మరి ఇక్కడ ప్రభా స్థానిక అయ్యా మరి కాపరులతో ప్రభా కలుపుకొని నాయన మరి దినమున ఏర్పాటు చేసిన ఈ గుడికిలో మీరు నాయన అద్భుతము చేసేందుకు నీకు స్తోత్రాలు నాయన. చెప్పండి సాక్ష్యాల కొరకై వందనాలు ప్రభా నాయన. ఇదిగో మీ దాసులు ఇంకను బలపరచండి, మీరు మాత్రమే ఘనపరచబడాలని చెప్పి నాయన సేవకుడు కోరుతూ ఉన్నాడు నాయన. అయ్యా మీరు మాత్రమే హెచ్చించబడాలి నాయన, మీ గద్దింపులకు మేము లోబడాలని ప్రభా నాయన అయ్యా తెలియచేసి ఉండగా ప్రభా నాయన మేము అలాగ ముందుకి కొనసాగుటకు మాకు నేర్పించి సహాయం చేయమని.
నేను ఎక్కడ కూడా సాక్ష్యాలు చెప్పను. ఈ పుస్తకం లేని సంఘం లేదు, ఈ పుస్తకం లేని పాస్టర్ గారు కూడా లేడు. ఇది యథార్థం. సండే స్కూల్ పిల్లలకి పంచాను. ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా, పిల్లల దగ్గర కూడా ఈ పుస్తకం లేని లేదు. ఇది ప్రతి ఒక్క దైవజనుని కూడా నడిపిస్తుంది, ఆరాధనలో దేవునికి దగ్గర చేస్తుంది ఈ పుస్తకం. నేను ఇక్కడికి వచ్చి చెప్పే సాక్ష్యం ఏంటంటే, ముత్యాలు చూసా, తర్వాత వెండిని చూశాను, బంగారాన్ని చూసా, వజ్రాన్ని చూడలా. ఈరోజు చూసా అయ్యగారిని, అయ్యగారు వజ్రం, డైమండ్ అనమాట. వజ్రం ఎన్ని కోణాల్లో అది ప్రతిబింబిస్తుందంటే అన్ని కోణాల్లో దైవజనులు సా వాక్యం చెప్పారు. నిజంగా అయ్యగారు చెప్పిన వాక్యం ఎలా ఉందంటే, నాకు మీరు విన్న వాళ్ళకి ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ నది ప్రవాహం దాని అలలు ఒక విధంగా ఉంటాయి. సముద్రపు ఎగసిపడే కెరటాలు, దాని హోరు, దాని శబ్దం భయంకరంగా ఉంటుంది. కానీ సముద్రం నిమ్మళంగా ఉన్నప్పుడు లోపల సుడిగుండాలు తిరుగుతాయి, భయంకరమైన సుడిగుండాలు తిరుగుతాయి. అయ్యగారు చెప్పే వాక్యం నెమ్మదిగా ఉన్నా కానీ గుండెలు పగిలిపోతున్నాయి. అయ్యా నిజం, గుండెలు పగిలిపోతున్నాయి.
మరి యొక్క నష్ట జాతకురాలు మీ ముందు నిలబడి అటువంటి బాధను అనుభవించిన నేను కూడా ఆ మాటని మీకు చెప్తున్నాను. నాకు చదువు రాదండి. మరి నేను ప్రార్థన ఎలా ప్రారంభించాలంటే ఈ యొక్క స్తుతుల పుస్తకం దేవుడు నాకు ఇచ్చాడు. ఆ స్తుతి పుస్తకం ఎలా వచ్చిందో నాకు తెలియదు. నేను ప్రార్థన ప్రారంభించినప్పుడు ఈ స్తుతి చదువుతూ స్తుతి ప్రార్థన మొదలు పెడతానండి. దేవుడు నాకు ఇచ్చిన కృప అండి.
ఏమి చదవడం రాదండి, కానీ జీవ గ్రంథం చదవడానికి దేవుడు కృప చూపాడు. మరి ఈరోజు నేను చాలా సంతోషిస్తున్నాను. మరి దైవజనుని బట్టి, ఈ సంఘాన్ని బట్టి నేను సంతోషిస్తున్నాను. మరి నాయకురాలు తల్లిగారిని బట్టి కూడా నేను సంతోషిస్తున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడికి ఈపీఎఫ్ ద్వారా నేను వచ్చినందుకు ఈపీఎఫ్ కూడా మరొకసారి వందనాలు చెల్లించుకుంటూ, తండ్రి గారిని మరి ఇంకా బహుగా దేవుడు వాడుకోవాలని దేవుని నామానికి మహిమ చెల్లించుకుంటూ మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి.
అయ్యగారు మంచి ఇందు ఇచ్చాడు, పరలోక సంబంధమైన ఇందు, తర్వాత శరీర సంబంధమైన ఇందు ఇచ్చాడు. అయ్యగారి సేవ నాకు చాలా నచ్చింది. క్రియారూపంతో సేవ చేస్తున్నారు, కళ్ళారు చూశాను. మంచి వర్తమానం అందించాడు. శ్రేష్టమైన కొన్ని లోతైన నేర్చుకున్నాను. దేవునికి స్తోత్రము కలుగును గాక.
Praise Lord everyone, good afternoon. అన్నయ్య గారికి వందనాలు. I'm doctor Shantipriya అండి, cardio respiratory specialization. So sister Navya గారు మా క్లినిక్ వచ్చి ఒకసారి ఇట్లా అన్నగారిని పిలుస్తున్నాము, మీరు కూడా రండి అన్నప్పుడు ఇవాళ రావటం జరిగింది. So I'm very impressed. అప్పుడు దాకా నాకు తెలియదు ఆ ప్రైజ్ అండ్ వర్షిప్ బుక్ అన్నగారు రచించారని. సో మాకు ఒక డాక్టర్స్ టీమ్ ఉందండి. మేము అర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి మేమందరం ప్రేయర్ చేసుకుంటాం, అండ్ ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి అండ్ నైట్. ఇట్లా మా డాక్టర్స్ టీమ్ మేమందరం కలిసి ప్రార్థన చేసుకునేటప్పుడు ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉన్నాం మేము. సో మేము ఫస్ట్ స్టార్ట్ చేసేది ప్రైజ్ అండ్ వర్షిప్ ఆ బుక్ ద్వారా. So I'm very impressed and I'm very happy. ఆ బుక్లో ఉన్న స్తుతులు మేము చెప్పుకొని అందరము, దాని తర్వాత మేము ఈ బుక్లో ఉన్న స్తుతులు మేమందరము చెప్పుకొని దాని తర్వాత ప్రార్థన మళ్ళీ వాక్యము చెప్పుకొని మేము ముగించి మా పనులకు మేము వెళ్తామన్నమాట. సో మాకిచ్చిన భారము దేవుడు ఏంటంటే, నాకు ఇచ్చిన భారం మా టీం మేమంతా కలిసి అన్రీచ్డ్ ఏరియాస్కి వెళ్ళి మెడికల్ క్యాంప్స్ ద్వారా దేవుని సువార్తను ప్రకటించడం. అట్లా చాలా తాండాలకి మేము వెళ్ళామండి.